కాకతీయ సేవా సమితి ఆనంద నిలయంలో సర్వసభ్య సమావేశం మరియు నూతనంగా నిర్మించిన భవన సముదాయాన్ని నూతన బ్లాక్ రూమ్లు ప్రారంభించారు కార్యక్రమంలో కాకతీయ సేవా సమితి అధ్యక్షులు మండవ మురళీకృష్ణ పాటిమండల వెంకటేశ్వర్లు మాస్టారు మండవ సుబ్బారావు పోలినేని కిరణ్ మరియు కాకతీయ సేవా సమితి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు అందువల్ల ఏర్పాటు చేసింది అంటే మీకు సంబంధించిన ఇప్పటికే ఆల్రెడీ వంద మంది ఉన్నారు రూమ్ కింద ఏర్పాటు చేస్తాను అందరికీ బాత్రూమ్ ఒకే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది అన్ని సౌకర్యాలు ఉండే సౌకర్యాలు కట్టి ఇక్కడ సౌదర్యం బాగుంటుంది నన్ను అడిగితే నా ఇంట్లో వింటే ఇక్కడ ట్రైమ్ ప్రకారం నాలుగు నా ఇంట్లో జరగం కరెక్టే ఉదయం ఆరు నాలుగు గంటలు కొట్టి ఆరు గంటల కాఫీ రోజు మూడు కూరలతో ఈ రోజు మా మెయిన్ నిమిషం ఇంట్లో మూడు కూరలు రోజు మూడు కూరలు మధ్యాహ్నం కప్పులు వేరే కుప్ప సాయంకాలం నాలుగు గంటలకి డైలీ ఏదో స్నాక్స్ ఉంటాయి కాయలు ఏదో బజ్జీలు పుయ్బో డైలీ ఏదో స్నాక్స్ ఇచ్చి టీ పోాలి అంటే డైలీ రోజుకు మూడు పర్యాలు కాఫీ పాలు పిలిచి మూడు పర్యాలు వేస్తున్నారు సాయంత్రం రాత్రి ఏడు మంది చపాతీలు ఉన్నాయి భోజనం చేసేవాడు బురంగారు చపాతీలు చపాల్ చేస్తారు పెరుగు కామన్గా కఫ్ కామన్గా ఉంటాయి నేను పెట్టుకుంటాం

రెండు వేల పద్దెనిమిది స్టార్ట్ అయ్యి పదమూడులో కార్యక్రమం స్టార్ట్ చేసి పదహారులో ఓపెన్ మనం అనుకోని విధంగా ఇదే మనం అడిగిన అడగడం కూడా ముందు నుంచి భాగం మేము అని చెప్పి ఊరికి రమేష్ నుంచి ఇది ఇంత కార్యక్రమాన్ని చేయడానికి ఎవరి వాళ్ళు ముందుకు రావడమే నేను మంచి శుభపరిణాలు అనుకోవాలా అదేవిధంగా ఇప్పుడు మన ముందు మంది పెద్ద ఒక ఆశయం మొదటి నుంచి అనుకునే ఆశయం ఆడపిల్లలకి హాస్టల్ వసతి కల్పించాలనేది ఆ రోజు అసలు అనుకొని మనం స్టార్ట్ చేసింది ఆ ఆలోచన కలిచాము పెద్దలందరూ కలిసి ఓడి చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన ఓల్డేజ్ ఎక్కువగా మనం చేయడం అయింది అదేవిధంగా ఇప్పుడు దాంతో వచ్చే దాతలు ఉన్నారు ఎంతోమంది కానీ ఇప్పుడు ల్యాండ్ అనేది మనం సేకరించాల్సి ఉంది ఎవరైనా పెద్ద మనతో మన ల్యాండ్ కనుక మనకి డొనేషన్ కనిపిస్తే దాంట్లో మాస్టర్ కట్టడానికి ఈ సంస్థ ముందుకు వచ్చి చేయడానికి రెడీగా ఉంది మన కమ్మవారినే వాళ్ళు ఎవరైనా మనకి డొనేషన్ ఇవ్వచ్చు మేము ముందుకి నడుస్తామని పెద్దలందరూ చెప్తున్నారు కాబట్టి గురించి మనము ప్రజలకు అలాగే బుద్ధులకు వారి కథలు నా సభ్యులతో రాస్తారు ఆనందం లేదు నిన్నగానే ఆనందం లేదు ఇక్కడ మీ పెద్దలతో నా కథ ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం చాలా చక్కగా అనిపిస్తున్నాను ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి క్రమశిక్షణగా చాలా మిడీ మీ జనరల్గా అందరూ నేను మండవ కాదని పాలు మా సద్దు నేను అలాగే చెప్తాను మండవ రూపాయలు మా ఊరు లేదా ఉల్చిగా మా సబ్బులు కానీ చెప్తాను మాది మొబైల్ గారు చదువు పత్రిక మీ సొంత నేను అంటే ఇలా మా సొంత గ్రామంలో వృత్తాశ్రమకైనా ఆనందం పాతల సహాయకంతో పాతలు ఇచ్చిన ప్రభుత్వం క్రమశిక్షణ గారు నమస్కారాలు మా సొంతు సహాయ సహకారం కూడా ఎప్పుడు ముగ్గురు కూడా దీన్ని కాలసేవ చేసుకోవాలి ఏ సేవ్ ఎలా నమ్మాలి సేవ సమయంలో కూడా అలాగే దాని మా సెక్రటరీ హనుమంతరావు కూడా వాళ్ళ డొనేట్ చేసిన తిరిగి ఆ డాడరీకి మా సంఘం తరఫున ఏ డోరేషన్ అలాగే మీరు కొన్ని రేట్లు అన్నీ ఇస్తే మేము కూడా సాయం చేస్తాం పోలున్నాం నన్ను కూడా తెలిసే భాగస్వాసేందుకు మేము ధన్యవాదాలు అలాగే ఈ ఈలో చాలామంది డాక్టర్స్ కూడా దాచున్నారు మేము కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్ నా అభివృద్ధి అయిపోతుంది సినిమా శ్రీనివాస్ గారు కూడా చెప్తున్నారు ఏ సహాయ సహకారం మా హాస్పిటల్ నియోజక సాయం కావాలన్నా ఫ్రీగా చేస్తాం మా సేవలు కూడా ఈ ఆనందంలో పంపించుకోవాల్సిన పోదు మా గౌరవించిన కథలో అధ్యక్షులు తెలుపుని ఒక పవిత్రమైనటువంటి స్థలాన్ని ఏర్పరిచి ఇంత మంచి బిల్డింగ్ ఏర్పరిచి ఇంతమంది వారికి ఉపయోగపడిగా చేసినందుకు ఈ స్థలదారు నల్లూరి వెంకట్రావు గారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది వారు ఇచ్చిన జ్ఞానం ఈ రోజున ఇక్కడ మనం ఇలాంటి పవిత్రమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయగలుగుతున్నాం వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకి శాంతి కలగాలని ఎప్పుడు కూడా మనము మన మనసులుగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను అదేవిధంగా ఎంతో మంది ఈ స్తంభ తర్వాత ఎంతోమంది డొనేషన్ ఇచ్చారు వాళ్ళలో కొంతమంది కాలం చేసిందండి వాళ్ళని కూడా మనసుకొని ముఖ్యంగా మనస్ఫూర్తిగా మనందరం కూడా ఒక రిజల్యూషన్ పాస్ చేయాలని నేను మనసు కోరుకుంటాను సరే ఈ సంస్థ యొక్క ఎలా ఎలా అభివృద్ధి పొందుతుంది మొదటి నుంచి ఏ విధంగా అభివృద్ధి చెందింది కన్స్ట్రక్షన్ కానివ్వండి ఇక్కడ మెయింటెనెన్స్ కానివ్వండి ఎలా జరుగుతుంది దాని గురించి మన పెద్ద పెద్దలు విఫలి విపుచ్చారు ముఖ్యంగా మన చాలా జాగ్రత్తగా ఖర్చులు పెడుతూ దాన్ని బ్యాలెన్స్ చేసేసుకుంటూ ఎవరికి కూడా ఈ పెరిగే స్థితి మీద ఎవరి మీద పండ్డలు పడకుండా చేస్తుందనుకో వాళ్ళు మనస్ఫూర్తిగా అభివృద్ధి ఉన్నారు అదేవిధంగా ఇక్కడ గు కానివ్వండి వస్తువు ఏర్పాట్లు కానివ్వండి అన్నీ కూడా రాష్ట్రంలోనే మనం బుద్ధి ఎన్నో సంస్థల కన్నా భిన్నంగా ఉందని చెప్పడానికి నేను ఎంతో గౌరవిస్తూ ఉన్నాను అందుకని అందరిని కూడా నేను మనస్ఫూర్తిగా ఎవరైతే ఇరవై నాలుగు గంటలు దీన్ని ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసి పనిచేస్తూ ఉన్నారో వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తాను ఎవరికైతే మనం ఇళ్ళలో ఉండేవాళ్ళే పురోపణలు చేసుకునేవాళ్ళే అందరూ ఒకే ముందు ఉండేవాళ్ళు ఇప్పుడు బట్ మన చదువులు చదువుకొని జ్ఞానం పెరిగి పరిజ్ఞానం పెరిగి అంతరిక్షంలో కూడా వెళ్ళి అక్కడ నివాసాలు ఏర్పడుతున్న పరిస్థితుల్లో మన జీవితంలో ఉన్న దశల్లో ఆఖరి దశ మనమేదో మన దగ్గర మన ఫ్యామిలీ ఒక చోట లేదు వాళ్ళు లేరు మనల్ని బాధపడాల్సిన అవసరం లేదు ఏ తల్లిదండ్రులు కూడా పిల్లల నిస్వార్థంగా ప్రేమించారు వాళ్ళు పైకి తీసుకొస్తారని కానీ వాళ్ళు ఏదో పెద్ద అయిన తర్వాత మనకి తిరిగి చేయాలనేటువంటి స్వార్థంతోనే తల్లిదండ్రులు పిల్లలు పెంచుతాను నేను అనుకుంటాను అదేవిధంగా పిల్లలకు కూడా తల్లిదండ్రులను నెగ్లెక్ట్ చేయాలి వాళ్ళని ప్రసాదం చేయాలని ఆలోచన ఆలోచనతో అంటున్నారు వాళ్ళ వాళ్ళ జీవితంలో వాళ్ళ స్నేహితులు వాళ్ళు వాళ్ళకున్న బాధ్యతల్లో వాళ్ళకి ఆ ఉద్యోగం ఏదైనా కానీ కూడా తల్లిదండ్రులు టార్గెట్ పెట్టారు దాన్ని కూడా చాలా ఉపయోగపడుతుంది కనుక ఈ రోజు స్థలదారు మారే రాజేంద్ర ప్రసాద్ కార్మూరి శ్రీమనారాయణ అదేవిధంగా సుబ్బయ్య గారు కార్మూరి విశ్వనాథ్ గారు ఇలా ఎవరైతే దీన్ని ఈ రోజున ఈ బిల్డింగ్స్ని ని దానం చేశారో వాళ్ళని స్పెషల్గా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ భవిష్యత్తులో యొక్క ఎన్నో

அப்போ சார் ஈடு சார் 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 அந்த சாரி இது சார் நீ பண்ணுங்க சார் திட்டுவாட் அந்த ஜாபம் சே ஷாலு 很简单。Beast <Nice. S 3> Sir, outside, John, sir. Ma andreggiamo a casa ಓಕೆ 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 ಸರ್ ಜೋಂಡ್ ಅಂದ್ರೆ ಜೋಂಡ್ ಸರ್ ಅಂದ್ರೆ ಜೋಂಡ್ ಸರ್

ఎంబీబీఎస్ లాబల్ క్రాస్ చేసి ప్రజలకు సేవ చేయాలని చెప్పి నా యొక్క ఎయిమ్ నేను రీచ్ కాలేకపోయినాను కాకపోతే నేను పవర్ టైం ప్లాన్స్ విషయాలలో సక్సెస్ సాధించగలిగినాను కాకతీయ సేవ సన్నది ఆనంది నిర్వహం వారి పదవ వార్షికోత్సవం కోసం జనరల్ బాడీ మీటింగ్ ఇచ్చేసిన సభ్యులందరికీ ఆశ్రమం ఉండే ఉండేవాళ్ళ సోదర సోదరి అందరికీ నమస్కారాలు మేము గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ ఆశ్రమం నడుస్తూ ఉంది ఇది రోజు రోజు కూడా ఫస్ట్లో ముగ్గునూరులతో స్థాపించింది ఇవాళ సుమారు వంద మందితో జరుగుతూ ఉంది ఇంకా సభ్యులు పెరుగుతారనే ఆలోచనతో ఎనిమిది కొత్త రూములు కూడా కట్టుకోవడం జరిగింది వాళ్ళ ఉదయం పదిన్నరకు కూడా మేము ప్రారంభించుకోవడం జరిగింది సో భవిష్యత్తులో దీని అభివృద్ధికి ఇంకా మా కమిటీ ఎక్కువగా కృషి చేస్తుందని ఈ ఐసీయూ రూములు కూడా పెట్టాం దాంట్లో పూర్తిగా బెడ్ పేషెంట్ అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళకి సేవా కార్యక్రమాలు మేము చేయడానికి సిద్ధపడ్డాము సో భవిష్యత్తులో కూడా పబ్లిక్ నుంచి మాకు మేము చేసే సేవా కార్యక్రమాలు గుర్తించుకొని పబ్లిక్ నుంచి కూడా మాకు విరాళాలు కూడా బాగా వస్తాయని మా సేవలు గుర్తించి విరాళాలు వస్తే ఆ విరాళతోటి దీన్ని ఇంకా ముందుకి కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ డాక్టర్ ఆలువేరి ప్రభాకర్ రావు రోజున ఇక్కడ కాకతీయ సేవా సమితి ఆనంద నిలయం ఆవరణంలో సర్వసభ్య సమావేశంతో పాటు నూతనంగా నిర్మించినటువంటి భవన సముదాయాన్ని ప్రారంభించడం జరిగింది ఆ భవన సముదాయానికి ఇచ్చినటువంటి డోనార్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను వాళ్ళందరూ కూడా ఆతిథ్యానికి మారుపేరైనటువంటి పార గ్రామానికి చెందిన వారందుకు వాళ్ళు స్పెషల్గా నేను అభినందిస్తూ ఉన్నాను అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ ఈ ఆనంద నిలయం అనేది ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉన్నది దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారణభూతులై నిర్మించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు మనం మనస్ఫూర్తిగా అభినందిస్తూ వీరు చేసేటువంటి కార్యక్రమాల వల్ల చాలామందికి చాలా ఉపయోగకరంగా ఉంది చాలామంది వాళ్ళకి కావాల్సినటువంటి ఆరోగ్య అవసరాలను కూడా తీర్చే విధంగా భవిష్యత్తులో వీళ్ళకి ఒక ఐసియూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అనే దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది దీనివల్ల ఏంటంటే చాలామంది బెడెడల్ పేషెంట్స్ ఉన్నా కూడా వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు వాళ్ళు కాల వాళ్ళ పిల్లలు ఇక్కడ లేని దానివల్ల వాళ్ళు లేని లోటులు తీసే విధంగా ఇక్కడ వాళ్ళకి అన్ని అవకాశాలు మెడికల్ సప్లైస్ మెడికల్ అవసరాలను కూడా తీర్చేదానికి అవకాశం ఉంది అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆర్గనైజర్స్ వాళ్ళకి మందులన్నీ కూడా కావాల్సిన మందులన్నీ ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇచ్చి వాళ్ళని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు అదేవిధంగా ఇక్కడ భోజనాలు అనేవి కూడా మరి మన ఇంట్లో భోజనానికన్నా కూడా భోజనాలు రుచికరంగాను శుచికరంగాను ఆరోగ్యకరంగాను ఇస్తున్నారు అదేవిధంగా మరి ఒక కుటుంబ వాతావరణం అదంతా మానవులంతా కూడా ఒక వస్తున్నాయి కుటుంబం అంతా కూడా ఒకే కుటుంబం ఆ కుటుంబానికి సంబంధించిన వారిని ఇప్పుడు నిస్సారణమైనటువంటి కుటుంబ వ్యవస్థని మళ్ళీ గుర్తు చేసే విధంగా ఇక్కడ కుటుంబ వ్యవస్థ అనేది ఏర్పరిచేటటువంటి విధంగా ఇక్కడ ఉన్నందుకు మనస్ఫూర్తిగా మనందరినీ అభినందించాలి భవిష్యత్తులో కూడా ఇది ఇంకా దినదిన ప్రవర్తమానమై ఈ ప్రాంత ప్రజలకే కాకుండా దూర ప్రాంతం వాళ్ళకి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వీళ్ళందరికీ కూడా మానసిక శారీరక ప్రశాంతను కలుగు చేస్తుందని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను అందరికీ నమస్కారం కాకతీయ సేవా సమితి ఉద్ధాస ఆనంద నిలయం అదే వర్షాలు ముందుగా ఈ టీం సభ్యులందరికీ కమిటీ సభ్యులకి నా శుభాకాంక్షలు అలాగే ధన్యవాదములు ఈ చాలామంది ముందుగా కమ్మవారిలో దాతృత్వం ఎక్కువ చెప్పాలి ఈ ద్రా ఈ డొనేషన్స్ ఇచ్చి సక్రమంగా నిర్వహిస్తే ఇంకా చాలా ముందుకు వచ్చే దాతలు ఉన్నారు దాన్ని చాలా మంచిగా ఉపయోగించి ఇంకా ఎనిమిది రోజులు వాళ్ళు ఎక్స్పాండ్ చేశారు దానికి కూడా దాతలు ముందుకు వచ్చి నేను ముందుగా దాతలు కూడా నా ధన్యవాదాలు జరుపుకున్నారు దీనికి ఎప్పుడూ మా వంతు ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం కమ్మవారి సేవా సమయ ఆంధ్రప్రదేశ్ తరపు కాదు ఇప్పుడు మేము మా వంతు మేము సహాయ ఏదైనా వారు పిలిస్తే ఏ సహాయం చేయడం కన్నా ఏ పని చేయడం కన్నా మేము ముందుంటాం మమ్మల్ని కూడా దీన్ని ఆహ్వానించి భాగస్వామ్యం చేసినందుకు కమిటీ సభ్యులకి ధన్యవాదాలు థ్యాంక్ యూ